నా పేరు దుర్గా ప్రసాద్, నేను ఇన్వెంట్ ఆగ్రో సొల్యూషన్ హైదరాబాద్ నుంచి వచ్చానండి. ప్రస్తుతం మనము మేళ్లచెరువు గ్రామంలో ఉన్నాము. కృష్ణానాయక్ గారు మిర్చి తోటలో ఉన్నామండి. గత వారం రోజుల క్రితం కృష్ణానాయక్ గారు మన బోనస్ అనే నూనె మందు వాడారు. అది ఎలా పనిచేసిందో వారి మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్తే సార్.
నమస్తే అండి, నా పేరు కృష్ణ, మాది మేళ్లచెరువు మండల్. నేను నాలుగు ఎకరాలు మిర్చి వేసాను. గత నాలుగైదు సంవత్సరాల నుంచి వేస్తున్నాను. అప్పటికి నేను ఈ ముడత గురించి ఎక్కువగా బాగా సెర్చ్ చేశాను. నాకు కరెక్ట్ సొల్యూషన్ ఏడా దొరకలేదు అనిపించింది. ఇప్పుడు ఈ రెండు మూడు స్ప్రేలు అయిపోయిన తర్వాత కలుపు తీయించిన తర్వాత బాగుండే ముడత. ఆ ముడత కోసం నేను ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకొని ఈ బోనస్ అనే మందు వాడాను.
నూనె మందు
నూనె మందు బాగుంది. ఆ తర్వాత ఇప్పుడు మంచిగానే ఉంది, చిట్టాకు వేసింది, చుట్టూ గుబురు కట్టింది, మంచిగానే ఉంది, హెల్తీగానే ఉన్నాయి మొక్కలండి.
దోమ, నల్లి,
దోమ నల్లి అన్నీ పోయినాయండి, ఏం లేదు. పురుగు కూడా పోయింది. ఇంకా అన్ని విధాలుగా పనిచేసింది. నూనె మందుకు అయితే మంచిగా వాడుకోవచ్చండి.
మీ తోటి రైతులకి మీరేం తెలియపరుస్తున్నారు ఈ మందు మీద?
చూసి చేయటం కన్నా ఒకసారి వాడి చూస్తే సంతోషం అని, సొంతంగా మీ ఓన్ ఎక్స్పీరియన్స్, మీ రిజల్ట్ మీరే అనుభవిస్తారు కాబట్టి అప్పుడు తెలుస్తుంది మీరు ఈ అన్ని వాస్తవాలు వాస్తవాలు అనేది తెలుస్తుంది.
కృష్ణ గారు చెప్తున్నారండి, ముప్పై రోజుల నుంచి తోట వేసానండి, మూడు నాలుగు సార్లు రకరకాల కెమికల్స్ వాడాను. దాని విపరీతమైన ముడతొచ్చి నా తోటని ఎట్లా అనే సందిగ్ధంలో ఉంటే వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకొని మళ్ళీ బోనస్ అని నూనె మందు కొట్టారండి. చాలా బాగుంది అంటున్నారు. తోటి రైతులు కూడా ఖచ్చితంగా బోనస్ అని నూనె మందు వాడుకోమని వారు తెలియపరుస్తున్నారండి. ఒకసారి వాడిన తోట ఎలా ఉందో ఒకసారి వ్యూ చూద్దామండి. ఒకసారి చూ
ఫ్రీ టైం
చాలా మంచిగా చిట్టాకుతో దగ్గర కనుపుతో చాలా బాగుందండి.
మా.
బుట్ట కట్టుకుంటూ వస్తుంది.